రైతులకు పెట్టుబడి సాయం అందించే అంశంపై ఏపీలో టీడీపీ వైసీపీ మధ్య రచ్చ నడుస్తోంది. ఆర్థిక ఇబ్బందులు ఉన్నా ఎన్డీఏ ప్రభుత్వం చిత్తశుద్ధితో అన్నదాత సుఖీభవ పథకం అమలు చేస్తోందని టీడీపీ అంటుంటే, జగన్ పథకాన్ని చంద్రబాబు కాపీ కొట్టేశారని, ఏపీలో ఏ మంచి జరిగినా చంద్రబాబు అది తన ఖాతాలో వేసుకుంటున్నారని వైసీపీ ఆరోపణలు చేస్తోంది.
ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం రెండో విడత నిధులు విడుదల చేసింది. కేంద్ర ప్రభుత్వ పథకమైన పీఎం కిసాన్ సమ్మాన్ యోజనతో కలిసి ఈ పథకాన్ని ఏపీ ప్రభుత్వం అమలు చేస్తోంది. వైఎస్ఆర్ కడప జిల్లాలో జరిగిన కార్యక్రమంలో CM Chandrababu అన్నదాత సుఖీభవ పథకం డబ్బులు విడుదల చేశారు. 46 లక్షల మంది రైతుల ఖాతాల్లో 6,309 వేల కోట్ల రూపాయలు జమయ్యాయి. ఐదేళ్ల జగన్ పాలనలో రాష్ట్రంలో ఆర్థిక విధ్వంసంతో ఆర్థిక ఇబ్బందులు ఉన్నా అన్ని హామీలు అమలు చేసి ఎన్డీఏ ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకుందన్నారు CM Chandrababu.
అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ ఇవన్నీ కూడా జయప్రదం చేసింది ఈ ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. రైతన్నకు ఏడాదికి 20,000 ఇస్తామని చెప్పాం. ఈ స్కీమ్ కింద తొలి విడతలో 3,174 కోట్ల రూపాయలు ఆగస్టులో జమ చేశాం. రెండో విడత 3,135 కోట్లు మీ అకౌంట్లో జమ చేశాం. 46,85,838 మంది అన్నదాతలకి 14,000 చొప్పున ఈ కూటమి ప్రభుత్వం మీ అకౌంట్లో జమ చేశాం. ఇంకొక 6,000 మూడో విడతలో వేస్తాం. చెప్పిన మాట నిలబెట్టుకోవడానికి ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా ఏమాత్రం ఆలస్యం చేయకుండా రెండు విడతలు కలిపి 6,310 కోట్ల రూపాయలు అన్నదాతకిచ్చాం, మీ అకౌంట్లో జమ చేశాం.
అయితే రాష్ట్రంలో ఏ మంచి జరిగినా చంద్రబాబు తన ఖాతాలో వేసుకుంటారని వైసీపీ ఆరోపించింది. జగన్ పథకాన్ని చంద్రబాబు కాపీ కొట్టారని అన్నారు మాజీ మంత్రి కన్నబాబు.
పెట్టుబడి సాయం అనేది సూపర్ 6లో పథకమే కదా, మరి ఎందుకు లాస్ట్ ఇయర్ ఇవ్వలేదు? ఎందుకు మాట మార్చి దీనికి ఇటు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే 20,000తో పాటు కేంద్రం ఇచ్చేది అదనం అని చెప్పింది, మళ్ళీ అన్నీ కలిపారు ఎందుకు? పోనీ కలిపితే కూడా రైతుల సంఖ్య ఎందుకు తగ్గిపోయింది?
అన్నదాత సుఖీభవ పథకంలో లబ్ధిదారుల సంఖ్య తగ్గించారని వైసీపీ చేసిన ఆరోపణలపై ప్రభుత్వం స్పష్టత ఇచ్చే అవకాశం ఉంది.